2029 ఎన్నికలకు ఇప్పటి నుంచే పనిచేయాలని తెలుగుదేశం అధినేత చంద్రబాబు పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేశారు. దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఎదుర్కొని అధికారంలోకి వచ్చామని, ఎవరూ అజాగ్రత్తతో ఉండొద్దని సూచించారు. నూతన సంవత్సరం సందర్భంగా TDP ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు, క్రియాశీల కార్యకర్తలతో చంద్రబాబు టెలీకాన్ఫరెన్స్ నిర్వహించారు. తెలుగుదేశం సభ్యత్వాలు 94 లక్షలు దాటాయని, ఈ ఉత్సాహం చూస్తే కోటి దాటే అవకాశం ఉందన్నారు. పార్టీ నేతల విజ్ఞప్తి మేరకు సభ్యత్వ నమోదు గడువును మరో 15 రోజులు పెంచుతున్నట్లు ప్రకటించారు. మహానాడులోగా అన్ని కమిటీల నియామకాలు పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు. గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర అనుబంధ సంఘాల పదవులన్నీ పార్టీ పటిష్టత కోసం క్షేత్రస్థాయిలో పనిచేసిన వారికేనని తేల్చి చెప్పారు. రాత్రికి రాత్రి అన్నీ జరిగిపోవన్న చంద్రబాబు గత 5 ఏళ్లు కార్యకర్తలను కాపాడుకోవడానికి పనిచేశామని, ఇప్పుడు గుర్తించడానికి కృషి చేస్తానన్నారు. ముఖ్యమంత్రిగా ఒకవైపు పాలన సాగిస్తూనే మరోవైపు కార్యకర్తలకు సమయం కేటాయిస్తున్నట్లు తెలిపారు.